నా పేరు జిలాన్ బాషా. అది 11 గంటలకు నేను బైపాస్ రోడ్డుకు వస్తానంటే కుక్క వచ్చేసి కరిచిపోయింది. కానీ ఏమి వీళ్ళు కుక్కలు మాత్రం దండిగా రెండు మూడు కుక్కలు ఉన్నాయి, అది వచ్చేసి కరిచి వెళ్ళిపోయింది. మేము అందుకోసము ఈ మున్సిపాలిటీలో ఏం చేస్తారో తెలియదు. ఆ కుక్కలు మాత్రం ఎక్కువ ఉన్నాయి ఆడ. మనుషుల కన్నా ఎక్కువ కుక్కలకే, కుక్కల బాధ ఎక్కువ ఉంటుంది.
సాక్కుంటున్నారు.
సాక్కుంటున్నారు కొందరు.
ఈ మున్సిపాలిటీ వాళ్ళు ఏం చేస్తున్నారో ఏమో అర్థం కావడం లేదు.
భలే.
నా పేరు మొహమ్మద్ సయీదు.
అచ్చా.
మా అన్న ఇంటికి వస్తా ఉంటే రాత్రి 11:30కు బైపాస్లో శేఖర్ ఇండ్లు కాడ కుక్కలు ఉంటే చూసుకోలేదు మా అన్న, వచ్చి మీద పడి కరిచింది. దాని గురించి ఎవరు మున్సిపాలిటీ వాళ్ళు ఎవరు పట్టించుకోవడం లేదు, ప్రభుత్వం కానీ పట్టించుకోవడం లేదు. రోజు ఎంతమందిని కరుస్తుందో ఏమో మనకైతే తెలియదు. మా అన్న కలిసి కరిచింది కాబట్టి మేము మీకు చెప్పాల్సిన అవసరం వచ్చింది, అందుకు చెప్తున్నాను. దయచేసి మీరు ప్రభుత్వంలో కానీ మున్సిపాలిటీ వాళ్ళు కానీ కుక్కలకి ఏదైనా మీరు తొందరగా మీరు యాక్షన్ తీసుకుంటే బాగుంటుంది. లేకపోతే చిన్న పిల్లలు కానీ రాత్రిపూట తిరుగుతూ ఉంటారు, దానివల్ల చాలా కష్టంగా ఉంది. చాలామంది కరిచిందని మేము విన్నాము. ఇప్పుడు మా అన్న కరిచిన తర్వాత ట్రై చేసి మీరు ఎటువంటి పరిస్థితుల్లో ఆ కుక్కల్ని ఏదైనా ఒకటి చేయాలని మేము కోరుతున్నాము. అంతే.
ఏకేటీవీ Malupu tv వీక్షకులకు నమస్కారం అండి. అస్సలాము అలైకుం. ప్రొద్దుటూరులో గత కొన్ని నెలలుగా ప్రొద్దుటూరు పట్టణంలో కుక్కలు విపరీతంగా రోడ్లపైన తిరుగుతూ వచ్చిపోయే బైకుల్లో వచ్చే పోయే వారిపైన దాడులు చేస్తూ, పాదచారులపైన కూడా దాడులు చేస్తూ విపరీతంగా గాయపరుస్తున్నారు. వారంలో 4, 2, 3 అని కేసులు తేడా లేకుండా జిల్లా ఆసుపత్రికి వస్తున్నాయి. ఎన్నిసార్లు వార్తలు పెట్టినా వాళ్ళు ఎవరో జంతువులకు ఏం కాకూడదని స్టేట్మెంట్ ఇచ్చినారని చెప్పేసి రాష్ట్రమంతా ఇలా విచ్చలవిడిగా కుక్కల పాలు చేసేసినారు. జనాలకు ఏమైనా ఇబ్బంది జరుగుతుంది. మొన్న అయితే ఒకతను పోట్లగుత్తిలో చనిపోయినాడు ఈ కుక్కల దాడిలోనే. ఇలా ఎన్ని న్యూస్లు ఎన్ని వార్తలు పెడుతున్నా చలనం లేకుండా పోయింది. సంబంధిత అధికారులు ఇప్పుడైనా స్పందించి ప్రజలకు న్యాయం చేయాలని కోరుతున్నాము.